ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త గుడ్ న్యూస్ అండి. వీటి ధరలు భారీగా తగ్గింపు సెప్టెంబర్ 1 నుంచి అమలు, కేంద్రం సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో వేటి వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీపావళికి జిఎస్టీ పండుగ రానుందనమాట. ఇక ఆ రోజున గొప్ప బహుమతి అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో జిఎస్టీలో భారీ మార్పుల కారణంగా సో కొత్త ఆశలు అయితే చిగురిస్తున్నాయి. ప్రధాని చేసిన ప్రకటన అమల్లోకి వస్తే కనుక సాధారణంగా ప్రజలు వినియోగించే నిత్యావసర ధరలు భారీగా ఒక్కసారిగా అయితే తగ్గుతున్నాయన్నమాట. పైగా చిన్న మధ్య తరహా పరిశ్రమలు సైతం వీటికి మరింత బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అందుకే ఇక మొత్తం మీద వాస్తవానికి ప్రస్తుతానికి 5, 12, 18, 28, 4 రకాల స్లాబ్లు అయితే ఉన్నాయి. వీటిలో 12%, 28 అదేవిధంగా శాతం తొలగించి 5, 18 స్లాబ్లు అయితే సర్దుబాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో కేంద్ర శాఖ ఏం చెప్పింది ఏంటంటే సాధారణ మెరిట్ స్లాబ్లు కొన్ని రకాల వస్తువులపై ప్రత్యేక పన్ను రేట్లను అయితే ప్రతిపాదించింది. సో ముఖ్యంగా పన్నులు రీఫండ్ విధానాలు సులభతరం చేయడం జరిగిందనమాట. సో వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటనేది చూద్దామండి. వేటి ధరలు పెరగనుంది పూర్తి వివరాలు. సో ధరలు అనేది తగ్గేవి ముందు చూద్దామండి. ఇక్కడ వచ్చేసి ప్యాకేజింగ్ చేసిన పాలు, అదేవిధంగా బట్టరు, పన్నీరు, నెయ్యి, పళ్ళరసాలు, బాదం, ఇతర డ్రై ఫ్రూట్స్, పచ్చళ్ళు, జాము, సబ్బులు, టూత్ పేస్ట్లు, ఎయిర్ ఆయిల్, గొడుగులు, ప్రాసెస్ చేసినటువంటి ఆహారం, కుట్టు మిషన్లు, సాధారణ వాటర్ ఫిల్టర్లు, ఎలక్ట్రిక్ వస్తువులు కావచ్చు. అదేవిధంగా అల్యూమినియం, స్టీల్స్ పాత్రలు, కుక్కర్లు, ఇస్త్రీ పెట్టెలు, గ్రీజరు, చిన్న వ్యాక్యూమ్ క్లీనర్లు, ఇక 1000 రూపాయల కన్నా ఖరీదైనటువంటి రెడీమేడ్ వస్తువులు, 1000 రూపాయల లోపు పాదరక్షకాలు, రబ్బరు, అదేవిధంగా బ్యాండ్లు, హ్యాండ్ బ్యాగులు కావచ్చు, వైద్య పరీక్షలకు సంబంధించినటువంటి కిట్లు కూడా తగ్గుతాయి అన్నమాట. సైకిల్ ధరలు, వ్యవసాయ యంత్రాల ధరలు తగ్గుతాయన్నమాట. అదేవిధంగా ఆరోగ్య బీమా పాలసీ ప్రీమియం కూడా భారీగా అయితే తగ్గనుంది. సిమెంటు, రెడ్ మిక్స్, కాంక్రీట్ కావచ్చు, ఏసీలు, టీవీలు, వీటి రేట్లు, రిఫ్రిజిరేటర్ రేట్లు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు, 32 రకాల అంగుళాలకు ఉన్నటువంటి ఎల్ఈడి టీవీలు కూడా, ప్రింటర్లు, రైజర్లు, వాణిజ్యపరమైన ప్లాస్టిక్ ఉత్పత్తులు, కార్లు, ఖరీదైన ద్విచక్ర వాహనాలు కూడా ఒకసారిగా తగ్గుతూ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఇక పెరిగే ధరలు ఏంటనేది చూద్దామండి. మనకు ఖరీదైన రెడీమేడ్ దుస్తులు, వాచీలు పెరుగుతాయన్నమాట రేట్లు, బూట్ల రేట్లు, కూలు డ్రింక్స్ అవన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. ఖరీదైన కార్లు, వజ్రాలు, ఇతర రత్నాలు, మొబైల్ ఫోన్లు, కంప్యూటర్స్ ఇవన్నీ రేట్లు పెరుగుతాయి అన్నమాట. బిజినెస్ క్లాస్ విమాన టికెట్లు, మధ్యస్థాయి లాడ్జీలు, హోటళ్ళు, గదులు అద్దె వంటివి కూడా ధరలు పెరుగుతాయన్నమాట. సో ఇక కేంద్రం నుంచి జిఎస్టీ పైన సవరణ చేయడంతో సో సామాన్యుల గుడ్ న్యూస్ అండి. వేటి ధరలు పెరుగుతున్నాయి, వేటి ధరలు తగ్గుతున్నాయి అని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే అందించడం జరిగిందండి.